Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామంలో వాక్యంను వినుచున్న మీ అందరికీ ప్రభు పేరట మా శుభములు తెలియజేస్తున్నాము. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును. నిర్గమకాండము 14వ అధ్యాయము 14వ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, నీ జీవితంలో, నీ కుటుంబంలో, లేకపోతే నీ శరీరంలో నువ్వు ఎదుర్కొంటున్న సమస్య ఎంత పెద్దదైనా కావచ్చు, లేకపోతే నీ ముందు ఉన్నటువంటి శత్రువు ఎంత బలముగా ఉన్నా కూడా విజయాన్నిచ్చేది ఎవరంటే ఆ దేవాతి దేవుడే. మన పక్షముగా ఉండి పోరాడేవాడు ఆయనే అండి. అంటే దీని అర్థం ఏంటంటే మనం ఏమీ చేయకుండా సోమరిగా కూర్చోవటము లేకపోతే సోమరిగా ఉండటం అని కాదు. మరి ఎదురైనప్పుడు, సమస్యలు ఎదురైనప్పుడు, శోధనలు ఎదురైనప్పుడు భయపడకుండా, ఆందోళన చెందకుండా, లేకపోతే హృదయంలో కలవరం అనేది రానియకుండా ఆ దేవాతి దేవుని యందు నమ్మకం ఉంచాలి. ఆయనే జరిగిస్తాడని, ఆయన కార్యములు చేయగలిగిన దేవుడని చెప్పి ఆయన మీదే ఆధారపడాలి. కానీ మన సొంత తెలివితేటలపై ఆధారపడకుండా పూర్తిగా ఆ దేవాతి దేవునిపైనే మనము ఆధారపడాలి. ఎప్పుడైతే ఆయన మీద ఆధారపడతామో ప్రతి ఒక్క క్లిష్ట పరిస్థితుల్లో ఆ దేవుడే మనలను నడిపించి కాపాడతాడు. నీ సొంతంగా నువ్వు పోరాడాల్సిన అవసరం అనేదే లేదు. ఆయనకు అప్పగిస్తే ఆయనే గెలిపిస్తాడు. ప్రతి ఒక్క భయాలను, ప్రతి ఒక్క గందరగోళమైనటువంటి పరిస్థితులన్నింటినీ కూడా ఆయన తీసివేసి నీ జీవితంలో శాంతిని అనుగ్రహిస్తాడండి. కనుక సమస్యను చూసి భయపడకుండా దేవుని యొక్క శక్తిని, ఆయన యొక్క బలమును, ఆయన యొక్క ధైర్యమును నమ్మి ప్రశాంతముగా ఉండి, నా దేవుడు అద్భుతములు చేస్తాడు, ఆయన నన్ను నడిపిస్తాడు, నేను ఎదుర్కొంటున్న ఈ శ్రమలో నుండి నాకు విడుదల దయచేస్తాడని ఆయన యందు మనము విశ్వాసమును, నమ్మకమును కలిగి ఉండాలి. మరి ఇక్కడ ఇశ్రాయేలుల పరిస్థితి ఎలా ఉందంటే, ముందేమో భయంకరమైనటువంటి ఎర్ర సముద్రము, వెనకేమో తరుముతున్నటువంటి మరి ఐగుప్తు సైన్యము, తప్పించుకోవటానికి ఏ దారి కానటం లేదు. అప్పుడు దేవుడు మోషే గారి ద్వారా ఈ మాట చెప్తూ ఉంటున్నాడు కదా, యెహోవా మీ పక్షముగా యుద్ధము చేస్తాడు కనుక మీరు సాగిపోండి అని. మీ జీవితంలో కూడా చుట్టూ సమస్యలు ముసురుకున్నప్పుడు, బయటపడే దారి లేదు అని అనిపించినప్పుడు, ఈ వాగ్దానము నీ కొరకే, ఈ వాగ్దానము నా కొరకే అని చెప్పి నువ్వు పోరాడలేనటువంటి పరిస్థితుల్లో ఆయనకు గనక అప్పగించగలిగినట్లయితే ఆయనే నీ పక్షముగా ఉండి యుద్ధము చేసే దేవుడై ఉన్నాడు. నువ్వు చూడగలిగే శత్రువు కంటే కూడా నీ పక్షముగా ఉండి యుద్ధము చేసే దేవుడు ఎంతో గొప్పవాడు, శక్తిమంతుడు, బలశౌరుడు. యుద్ధము ఎవరిదో తెలుసా? యెహోవాదే యుద్ధము. మనం మన యొక్క శరీరంలో ఎదుర్కొనే అనారోగ్య పరిస్థితులు కావచ్చు, లేకపోతే నీ కుటుంబంలో నువ్వు ఇబ్బంది పడుతున్న అనేక విధాలైనటువంటి ఆర్థిక పరిస్థితులు కావచ్చు, లేకపోతే నీ జీవితంలో కుటుంబంలో శాంతి లేక, సమాధానము లేక, మానసిక ఒత్తిడి కలిగి ఎంతగానో నలిగిపోతున్నటువంటి పరిస్థితుల్లో నీవు ఉండి ఉండవచ్చేమో. అయితే మనమందరము కూడా ఆయన బిడ్డలము కాబట్టి, ఆయన యందు విశ్వాసం ఉంచాము కాబట్టి మన యుద్ధము ఆయనే జరిగిస్తానని మాట ఇస్తున్నాడండి. ఆ దేవాతి దేవుడే మన పక్షముగా ఉండి యుద్ధము చేస్తే అందులో ఓటమి అనేదే ఉండదు. ఆయన సర్వశక్తిమంతుడు, సైన్యములకు అధిపతి అయినటువంటి దేవాతి దేవుడు ఆయన. ఆయన మరి సముద్రాన్ని చీల్చగలిగినటువంటి వాడు, శత్రువులను అణిచివేయగలిగినటువంటి వాడు. మరి నీకున్న శ్రమలను చూసి, ఎర్ర సముద్రం లాంటి శ్రమలను చూసి భయపడకుండా నేను ఆరాధిస్తున్న దేవుడు సర్వశక్తిమంతుడు, గొప్పవాడు. ఈ యొక్క సమస్యల సుడిగుండములో నుంచి నన్ను విడిపించి గొప్ప చేస్తాడు. ప్రతి శత్రువులను ఆయన అణిచివేస్తాడని దేవుని యందు విశ్వాసం ఉంచాలండి. మరి దేవుడు మోషే గారికి ఈ మాట ఇచ్చి, మరి నీ యొక్క కర్రను చాపమనగానే ఆ ఎర్ర సముద్రం ఏమైందో తెలుసా? పాయలుగా చేయబడింది. ఇశ్రాయేలీయులందరూ కూడా ఆ ఎర్ర సముద్రంలో ఆరిన నేల మీద నడిచి అవతల ప్రాంతానికి చేరుకున్నారు. ఇప్పుడు మనకు ఒక 10 నిమిషాల వర్షం పడితేనే మరి మన చుట్టుపక్కలంతా కూడా బురద బురదగా తడి తడిగా ఉంటుంది కదా. మరి అలాంటిది సముద్రం అంటే ఇంకా లోపల ఎంత మట్టి ఉంటుందో కదా, ఎంత బురద ఉంటుందో. కానీ దేవుడు మాట చొప్పున అదంతా కూడా చక్కగా ఆరిన నేల వలె వీళ్ళందరూ కూడా నడుచుకుంటూ వెళ్ళిపోయారండి. జరిగినటువంటి ఇంకొక గొప్ప కార్యం ఏమిటో తెలుసా? తరుముతున్నటువంటి ఐగుప్తు సైన్యాన్ని అంతటినీ కూడా ఆ ఎర్ర సముద్రంలోనే ఆయన నాశనము చేసేశాడు, నిర్మూలము చేశాడు. కనుక శత్రువులను చూసి భయపడవద్దు. శత్రువులను అణచివేయగలిగిన వాడు ఆయనే. అది ఎలాంటి పరిస్థితి అయినా, ఎలాంటి ఇబ్బంది అయినా, ఎలాంటి శోధనకరమైన పరిస్థితి అయినా, ప్రభువా నా జీవితంలో నేను ఎదుర్కొంటున్న ఈ భయంకరమైనటువంటి శ్రమల నుండి నన్ను తప్పించి నా పక్షముగా నీవే ఉండి యుద్ధము చేయదేవా అని చెప్పి ఆయన యొక్క సహాయం కొరకు మనము గనక ప్రార్థించగలిగినట్లయితే ఆయన మనకు సహాయము చేసి నడిపించే దేవుడు. మన పక్షముగా ఉన్నవాడు ఎవరో తెలుసా? లోకంలో ఉన్న వాళ్ళందరికంటే కూడా గొప్పవాడు. మరి మనం ఏమి చేయాలంటే మనమందరము కూడా మరి దేవుని యందు విశ్వాసము కలిగి ఊరకనే నిలిచి శ్రమదన చేస్తూ ఆయన చేయబోయే కార్యములను మనము ఓపికతో ఎదురు చూడాలండి. కంగారు పడకూడదు. మనం కంగారు పడినా, లేకపోతే వేదన పడినా, దిగులు చెందిన, భయము మనం పెట్టుకున్న మన జీవితాల్లో అశాంతి ఉంటుంది. కనుక భయాన్ని, అశాంతిని, కంగారును, నీలో ఉన్నటువంటి వేదనంతటిని కూడా పక్కన పెట్టి విశ్వాసముతో ఆయన సన్నిధిలో వేచి ఉండాలి. ఎప్పుడైతే అలా ఉంటావో ఆయన ఖచ్చితంగా నీకు సహాయము చేసి నిన్ను నడిపించి కృప చూపించే దేవుడై ఉన్నాడండి. సొంత తెలివితేటలతో కాకుండా, నీ యొక్క సొంత ఉద్దేశంతో కాకుండా దేవుని యొక్క నడిపింపునకు మనము అప్పగించుకోగలిగినట్లయితే ఆయనే మనల్ని నడిపించి విడిపించే దేవుడై ఉన్నాడు. చాలాసార్లు మనము మన యొక్క స్వంత శక్తితో సమస్యలను పరిష్కరించుకోవాలని చూసి చూసి మన వల్ల కాక అలసిపోతాము కదా. కానీ ఈరోజు దేవుడు నీతో అంటున్నాడు ఏంటో తెలుసా? ఆ బాధ్యత నాది, నీ పక్షముగా నేను యుద్ధము చేస్తానని. మరి ఐగుప్తీలను సముద్రంలో ముంచేసి వారి యొక్క నాశనము చేసిన దేవుడు నిన్ను బాధిస్తున్న సమస్యలను, నిన్ను వేదన పరుస్తున్న శోధనలన్నింటినీ కూడా నీ కళ్ళ ముందు నుంచి తుడిచివేసి నీ జీవితంలో సంతోషమును, సమాధానమును అనుగ్రహించి నీ పక్షముగా ఉండి ఆయన యుద్ధము చేయబోతున్నాడు. కనుక ఆయన యందు విశ్వాసం ఉంచి, నమ్మిక ఉంచి ఆయన చేయబోయే కార్యముల కొరకై ఎదురు చూద్దాము. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, దయగలిగిన మా తండ్రి, ఘనుడా, గొప్పవాడా, ప్రేమాపూర్ణుడా, ఉన్నతమైన ఘనమైన మీ నామమునకే స్తోత్రములయా. మా జీవితాలలో మేము ఎదుర్కొంటున్న ఈ యొక్క భయంకరమైనటువంటి శ్రమలన్నింటిలో నుంచి కూడా మా పక్షముగా మీరుండి నా తండ్రి యుద్ధమును జరిగించమని ప్రార్థించుచున్నాం. మాతో మీరుండండి, మమ్మల్ని నడిపించండి, మా పక్షముగా ఉండి నా దేవా మాకు సహాయము చేయటానికే మీరు దిగిరమ్మని ప్రార్థిస్తున్నాము తండ్రి. మేము మా శక్తి మీద, మా సొంత ప్రయోజనముల మీద కాకుండా నీ యొక్క బలము మీద, నీ యొక్క శక్తి మీద ఆధారపడుతూ నా తండ్రి నువ్వు చేయబోయే మేలుల కొరకు, మీరు మా జీవితంలో ఇవ్వబోయే విజయము కొరకు తండ్రి ఓపికతో ఆసక్తి కలిగి ఎదురు చూసే కృపను మాకు అనుగ్రహించండి. నెమ్మదిని దయచేయమని ప్రార్థించుచున్నాం. ఎంతమంది బిడ్డలైతే ఆశతో మీ సన్నిధిలోని కనిపెట్టుకుని ప్రార్థిస్తున్నారో ప్రభువా, వారందరి ఎడల నీ ఉన్నతమైన కార్యములను జరిగించి, ఘనమైన కార్యములు, గొప్ప క్రియలు జరిగించి వారి పక్షముగా మీరుండి నా తండ్రి ప్రతి ఒక్క శ్రమలని యుద్ధంలో నుండి విడుదల దయచేసి విజయమును అనుగ్రహించి కుటుంబాలలో, బిడ్డల జీవితాలలో శాంతిని, సమాధానమును అనుగ్రహించి నీ మేలులతో నింపిన దేవా నీ సన్నిధిలో బలమైన సాక్షులుగా, బలమైన యోధులుగా నిలవబెట్టి మీ నామమునకే మహిమ తెచ్చుకొనమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలను మాకు తెలియచేసిన యెడల మేమందరం కూడా మీ గురించి ప్రార్థిస్తాము. దేవుని ఉన్నతమైన కృప మీకు, మీ కుటుంబాలకు తోడై ఉండి.